చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. హల్లెలూయా అనే పదాన్ని వాడకూడదని వీరంటారు. కొత్త నిబంధనలో ఎవరు హల్లెలూయా అనే పదం వాడలేదు కాబట్టి మనం కూడా అది వాడకూడదని వీరంటారు. బైబిల్ మాట్లాడే చోటే మేము మాట్లాడతామని కూడా వీళ్ళు అంటూ ఉంటారు. కానీ బైబిల్లో ఎక్కడ హల్లెలూయా అనే పదాన్ని వాడకూడదని రాయబడలేదు. అలాంటప్పుడు హల్లెలూయా అనే పదాన్ని ఎందుకు వీరు నిషేధించారు? ఆలోచించండి. హల్లెలూయా అనే మాటకు యెహోవాని స్తుతించుడు అని అర్థం కాబట్టి సేవకుడు హల్లెలూయా అంటే విశ్వాసి కూడా హల్లెలూయా అనడం అజ్ఞానమని వీరంటారు. అసలు హల్లెలూయా అనే మాటకు అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. హల్లెలూయా అనే మాట హలల్ యహ్ అనే రెండు పదాల కలయిక, అనగా యెహోవా నీకు స్తోత్రం అని అర్థం. అందుకే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో అప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవులు సింహాసనం ఎదుట సాగిలపడి ఆమెన్ హల్లెలూయా అని చెప్పి నమస్కరించారు అని రాయబడింది. దేవా నీకు స్తోత్రం అని చెప్పాలనుకున్న ప్రతి చోట హల్లెలూయా అని వాడొచ్చు. బైబిల్లో ఎక్కడ హల్లెలూయా అనే పదాన్ని వాడకూడదని రాయబడలేదు. కానీ వీరు మాత్రం అలా అనడం పెద్ద పాపంగా బోధిస్తారు. కాబట్టి ఈ విషయంలో వీరు చెప్పేది దుర్బోధ. వీరి దుర్బోధ విషయమై సంగమా జాగ్రత్తగా ఉండు. వీరి దుర్బోధలో పడి నువ్వు మోసపోకు. వీరి గురించిన మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.